నమస్తే, welcome to T P N news. Medchal Malkajgiri army dental కాలేజ్లో జన ఔషధ మందులపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ మోదీగా తీసుకున్న నిర్ణయాల్లో ఆయుష్మాన్ భారత్ చాలా గొప్పది. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యం. దీనివల్ల ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందుతుంది. ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా cancer, renal failure, sugar, B P వస్తున్నాయి. ఎక్కువ మంది క్యాన్సర్తో చనిపోతున్నారు. యాక్సిడెంట్ అయి తగల పగిలితే పది లక్షలు లేనిది పేషెంట్ ఇంటికి రావడం లేదు. కుటుంబాలు అప్పుల పాలవుతున్నాయి. మందులు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి అందుకే ప్రధాని జన ఔషధ కేంద్రాలను తీసుకువచ్చారు. ముప్పై నుంచి యాభై శాతం రాయితీతో జనరిక్ మందులను ప్రభుత్వమే అందిస్తుంది. ఇప్పటి వరకు పదిహేను వందల జన ఔషధ కేంద్రాలు రాష్ట్రంలో ఏర్పాటయ్యాయి. వీటి సంఖ్య మరింత పెంచుతున్నారు. కాబోయే రోజుల్లో ప్రతి మందు ఈ కేంద్రాలలో అందించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. నేను ఫార్మాసిటికల్ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో సభ్యునిగా ఉన్నాను. కమిటీ అందరినీ మూతబడ్డ ఐడిపిఎల్ తీసుకువచ్చి చూపించాను. ఈ జన ఔషధ కేంద్రాలకు మందులు సప్లై చేయడానికి ఐడిపిఎల్ను తిరిగి ప్రారంభించాలని విజ్ఞప్తి చేశాను. ప్రపంచంలో అత్యధిక యువశక్తి కలిగిన దేశం భారత్. యువత నైపుణ్యంతో కూడిపుంచాలని మోదీ ప్రయత్నించారు. ఒకప్పుడు భారతదేశం విశ్వగురువుగా ఉండేది. దానిని మళ్లీ ఆభవం తీసుకొచ్చే మోదీ కృషి చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నేను భారతీయుని అని గల్లా ఎగురవేసుకుని స్థాయికి మన దేశాన్ని తీసుకువచ్చిన ఘనత ప్రధాని మోదీ గారిదే అని తెలిపారు. ఈ పదేళ్లలో ఐదవ స్థానానికి తీసుకువచ్చారు. మూడవ స్థానానికి తీసుకురావడానికి దేశ ప్రజలందరి సహకారం కావాలి. కొత్త ప్రయోగాలకు, స్టార్టప్లకు పెద్దపీట వేస్తున్నారు. మిలిటరీ పరికరాలను గతంలో దిగుమతి చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఎగుమతి చేసే స్థాయికి వచ్చాం. రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ స్థానానికి ఎదగడానికి కృషి చేస్తున్నారు.